మంచి మాటకు స్వాగతం. ఈరోజు మంచి మాటలో హృదయం గొప్పదా, మెదడు గొప్పదా? ఈ విషయం తెలుసుకునే ముందు అసలు హృదయం అంటే ఏంటి అవగాహన చేసుకునే ప్రయత్నం చేద్దాం. మనలో సూక్ష్మ బుద్ధినే హృదయం అని అంటారు. వాస్తవానికి సూక్ష్మ బుద్ధి అంటే ఏంటి? ఎప్పుడైతే మనం మన జీవితంలో అనేక విషయాల్ని పరిశీలిస్తూ, అవగాహన చేసుకుంటూ, చక్కటి జ్ఞానంతో ప్రవర్తిస్తూ ఉంటామో అటువంటప్పుడు మన వివేకం మేల్కొంటుంది. వివేకం మేల్కొన్న బుద్ధిని హృదయం అని అనొచ్చు. ఎప్పుడైతే వివేకం మేల్కొంటుందో ఆ బుద్ధి లోపల ప్రేమ, దయ, కరుణ, ప్రతి విషయాన్ని చక్కగా సున్నితంగా స్పందించటం, ఇవన్నీ కూడా మనలో డెవలప్ అవుతాయి. అటువంటి మనసుతోటి ప్రవర్తిస్తే దాన్ని హృదయపూర్వకంగా ప్రవర్తించినట్లు అంటారు. స్థూల బుద్ధి అంటే విషయాన్ని పైపైన అర్థం చేసుకుంటూ, పైపైనే పరిశీలిస్తూ, నిర్ణయాలు తీసుకుంటూ, వ్యవహారం చేస్తూ జీవితంలో ఎదుగుతూ ఉంటే దాన్ని మెదడు వాడి పనిచేస్తున్నట్లు. స్థూల బుద్ధి వాడుతూ పనిచేస్తే మనుషులు ఎలా ఉంటారు, అదే సూక్ష్మ బుద్ధి అయిన హృదయంతో పనిచేస్తుంటే ఎలా ఉంటారు? ఇది తెలుసుకోవటం అందరికీ చాలా అవసరం అనిపించింది. స్థూల బుద్ధి వాడే వాళ్ళకి comparison, calculation, competition, complaining nature, arguments, reasoning, ఈ రకంగా ప్రతి విషయానికి లెక్కలేసుకుంటూ, అనవసర కాంపిటీషన్కి వెళ్తూ, ప్రతి ఒక్కరితో కూడా కంపేర్ చేసుకుంటూ హడావిడి పడుతూ, ఎదుటివాడిని బ్లేమ్ చేస్తూ, వాదోపవాదాలు దిగుతూ, ప్రతిదానికి రీజనింగ్స్ చూసుకుంటూ ముందుకెళ్తారు. హృదయం ఉన్న వాళ్ళు దీనికి పూర్తిగా భిన్నంగా ప్రవర్తిస్తూ ఉంటారు. స్థూల బుద్ధితో ప్రవర్తించకుండా ఒక మనిషి హృదయాన్ని కూడా డెవలప్ చేసుకుని ప్రవర్తిస్తే వివిధ విషయాల్లో ఎలా ప్రవర్తిస్తారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఉదాహరణకి ఒక వ్యక్తి తన దగ్గరున్న నలుగురు పని వాళ్ళతో పని చేయించుకుంటున్నారు. నలుగురు ఐదుగురు ఎంప్లాయీస్ ఉన్నారు ఆయన దగ్గర. ఈ ఎంప్లాయీస్లో ఒక ప్యూన్ ఉంటారు, ఒక వాచ్మెన్ ఉంటారు, ఒక క్లర్క్ ఉంటారు, తన పిఏ ఉంటారు.
ఈ విధంగా వివిధ పనుల యొక్క నిర్వహణ కోసం జీతం ఇచ్చి వాళ్ళ అర్హతలను చూసుకుని ఉద్యోగాల్లో పెట్టుకుంటారు. స్థూలంగా బుద్ధిని వాడుతూ వ్యవహారం చేసేటప్పుడు ఆ యొక్క యజమాని పియోన్ని పియోన్ లాగా, క్లర్క్ని క్లర్క్ లాగా, పిఏని పిఏ లాగా, అంటే వాళ్ళని ఉద్యోగస్తుల్లాగా చూడడం మొదలెడతారు. వాళ్ళ ఉద్యోగము, వాళ్ళ పని, వాళ్ళ జీతము అంతవరకే చూస్తారు. కానీ ఆ ఉద్యోగం వెనుకున్న వ్యక్తిని సమానంగా చూడాలి ప్రతి ఒక్కరిని అనే దృష్టితో ఉండరు. హృదయం ఉన్న వాళ్ళైతే ఉద్యోగంతో పాటు ఆ ఉద్యోగం చేస్తున్న వ్యక్తిని మానవతా భావంతో అన్ని విషయాల్లో అర్థం చేసుకుంటూ ప్రవర్తిస్తూ ఉంటారు. ఒక ప్యూన్ ఉదాహరణకి పని సరిగా చేయటం లేదు, ఈ మధ్య చీటికి మాటికి మానేస్తున్నాడు, సెలవులు ఎక్కువ పెడుతున్నాడు. దాంతో యజమానికి కోపం వచ్చింది. ప్యూన్ని పిలిచి చెడమెడ తిట్టారు. నువ్వు ఈ మధ్యన అసలు ఇష్టం వచ్చినట్టు పనిచేస్తున్నావు, నా మాట అంటే లెక్కలేదు, చీటికి మాటికి సెలవులు పెడుతున్నావు, నీవన్నీ వంకలు, వెధవేషాలు, ప్రతిదానికి ఒంట్లో బాగలేదంటావు, నువ్వు చెప్పేది నిజమో అబద్ధమో తెలీదు, ఈసారి ఇలా చేసావంటే నిన్ను పనిలోంచి తీసేస్తాను, ఒళ్ళు దగ్గర పెట్టుకుని పని చేయి. ఈ రకంగా దూషించటము, బెదిరించటము, ఉద్యోగం తీసేస్తాననటము ఇలా ప్రవర్తిస్తారు. అదే హృదయము కనుక కొంచెం డెవలప్ అయితే పని చెయ్యకపోయినా మందలిస్తారు, సెలవులు పెడుతున్నా కూడా వార్నింగ్ ఇస్తారు. ఒంట్లో బాలేదని చెప్తే కనుక ఈ మధ్య నువ్వు రెండు మూడు సార్లు సెలవులు పెట్టావు, ఒంట్లో బాగోలేదంటున్నావు, మరి నిజంగా నీకు ఏదైనా పెద్ద తేడా ఏమన్నా వచ్చిందా, సరిగా టెస్టులు చేయించుకున్నావా, అశ్రద్ధ చేస్తున్నావేమో, ఊరికే బాగోలేదంటున్నావు, సెలవులు పెడుతున్నావు, ఈసారి ఏదైనా పెద్ద హాస్పిటల్లో చూపించుకో, అవసరమైతే ఒక వారం రోజులు సెలవులు తీసుకుని అదేదో తగ్గించుకొని రా అని స్పందిస్తారు. వాళ్ళ యొక్క ఇరిటేషన్ బట్టి పనిలోంచి తీసేస్తున్నాను అని అంత త్వరగా చెప్పరు, తొందరపాటు నిర్ణయాలు తీసుకోరు. హృదయం ఉన్నవాళ్ళు ఒక మనిషి ఉద్యోగం తీసేస్తే వెనుక ఫ్యామిలీ ఉంటుంది, లేని వాళ్ళు, చిన్న ఉద్యోగస్తులు, ఈ విషయాలన్నీ దృష్టిలో పెట్టుకొని అంతగా వాళ్ళకి పని నచ్చకపోతే, ఇబ్బంది కలుగుతూ ఉంటే, ఇంకో నెల రెండు నెలల్లో టైం ఇస్తున్నాను, నువ్వు చేయలేకపోతే వేరే చోట పని చూసుకో బాబు, ఇంక నువ్వు నా దగ్గర చెయ్యొద్దు, చాలాసార్లు చూశాను కదా, అవకాశాలు కూడా ఇచ్చాను అని చెప్తారు. కానీ త్వరపడి నిర్ణయాలు తీసుకోరు. ముఖ్యంగా మనం డిస్టర్బ్డ్గా ఉన్నప్పుడు ఒకసారి వాళ్ళు చేసిన తప్పు చిన్నదైనప్పటికీ కూడా ఇలాంటి తీవ్రమైన నిర్ణయాలు తీసుకోవటం వల్ల ఎదుటి వాళ్ళు చాలా నష్టపోతారు. అందుచేత స్థూల బుద్ధి వాడిన దానికి హృదయంతోటి ప్రవర్తించిన దానికి ఎంత తేడా ఉంటుందో మనకు అర్థమవుతుంది. ఇక మెదడు మాత్రమే వాడేవాళ్ళు అంటే స్థూల బుద్ధిని వాడుతూ ఉంటే ఎవరినైనా మార్చాలి, వాళ్ళకి పని నేర్పాలి, లేకపోతే ఇంకొంచెం వాళ్ళ ప్రావీణ్యాన్ని పెంచాలి అని అనుకున్నప్పుడు ఎదుటి వాళ్ళకి నేర్పే క్రమంలో వాళ్ళు ఓపికతోటి ఉండరు, రిపీటెడ్గా చెప్పలేకపోతారు. వాళ్ళు నేర్చుకోలేకపోతుంటే కోపం వస్తుంది, చిరాకు వస్తుంది. నువ్వు మొద్దు, నీకు పని చేత కాదు, ఎన్నిసార్లు చెప్పినా నీకు అర్థం కాదా ఏంటి, నీలాంటి వాడికి చెప్పడం నా వల్ల కాదు, నువ్వు నాకు పెద్ద హెడేక్ అయిపోయావు, నీతోటి నాకు టైం అంతా వేస్ట్ అవుతుంది, మూడ్ ఖరాబ్ అవుతుంది, నీతోటి నేను స్ట్రెస్ ఫీల్ అవుతున్నాను. ఈ రకంగా వాళ్ళని డిస్కరేజ్ చేస్తూ, ఇన్సల్టింగ్గా మాట్లాడుతూ, అవమానపరుస్తూ విసుగు చెందిపోతారు. లేదా అదే వ్యక్తి కొంచెం హృదయపూర్వకంగా స్పందించగలిగితే ఎలాగైనా వీళ్ళకి పని నేర్పుదామనే దృష్టితోటి ఉంటారు. ఈ కుర్రాడు చాలా మంచివాడు, నిదానస్తుడు, కాకపోతే కొంచెం తెలివి తక్కువ, నేను కొంచెం ఓపిక పెట్టుకుని పని నేర్పితే మంచి ఉద్యోగస్తుడిగా అవుతాడు, నాకు చాలా ముందు ముందు ఉపయోగపడతాడు అనుకుని మళ్ళీ మళ్ళీ ఓపికతోటి చెప్పడానికి ట్రై చేస్తారు. వాళ్ళు కొంచెం నేర్చుకున్నా కూడా ప్రశంసిస్తారు, భుజం తడతారు. ఇంకొంచెం నేర్చుకున్నాం అనుకో పని ఇబ్బంది లేకుండా అయిపోతుంది, ఒక రెండేళ్ళు పోతే నీకే ఎక్స్పీరియన్స్ వస్తుంది. ఈ రకంగా చక్కగా వాళ్ళని ప్రశంసిస్తూ వాళ్ళ ఉత్సాహాన్ని, ఆత్మవిశ్వాసాన్ని కలిగిస్తూ ప్రవర్తిస్తారు. ఇక స్థూల బుద్ధి కల వాళ్ళు ఎక్కువ ఆలోచిస్తారు, విపరీతంగా ఆలోచిస్తారు, ఎక్కువ ప్లానింగ్తో ఉంటారు. ప్రతి విషయానికి ఏవేవో ప్లాన్స్ చేసుకోవటము, ప్రతిదానికి ప్రభావితం అవ్వడము, అనేక విషయాన్ని నెత్తిన పెట్టుకోవడము, కన్ఫ్యూజన్లోకి వెళ్ళడము, దాంతో స్ట్రెస్ ఫీల్ అవ్వడము, ప్రతిదీ తమకు కావాలనుకుంటుంతో కాంపిటీషన్ ఫీల్ అవుతూ ఉంటారు. ఈ విధంగా వాళ్ళు మానసికంగా అశాంతి అయిపోతూ, చిరాకు పడుతూ, ఒత్తిడికి లోనవుతూ దాని యొక్క ప్రభావంతో మనశ్శాంతిని కోల్పోతారు. అదే హృదయం గనక ఎదిగితే ప్లానింగ్ ఉంటుంది, కానీ వాళ్ళకి ఏది అవసరము, ఏది చేయగలుగుతారు, ఎలా ముందుకు వెళ్ళాలి అనుకుంటూ చక్కగా అనేక విషయాన్ని నెత్తినేసుకోకుండా చుట్టూ ఉన్న ప్రపంచంలో ఎవరెవరో ఏమీ చేసుకుంటున్నా తమకేమి కావాలి అనే విషయాన్ని చూసుకొని, తమ సామర్థ్యాన్ని చూసుకుని చక్కగా జీవితంలో వాళ్ళు ఎదిగే స్థాయిని చూసుకుంటూ ప్లాన్ చేసుకుంటూ ముందుకు వెళ్ళటానికి ప్రయత్నం చేస్తారు. వాళ్ళు బ్యాలెన్స్డ్గా ఉంటారు కాబట్టి, విషయ పరిజ్ఞానంతో ఉంటారు కాబట్టి వాళ్ళకంత అశాంతి కలగదు, గందరగోళం ఉండదు, అనవసర కాంపిటీషన్ కూడా పెట్టుకోరు కాబట్టి ప్రశాంతంగా జీవించగలుగుతారు. అదేవిధంగా స్థూల బుద్ధి వాడే వాళ్ళకి వాదోపవాదాలు ఎక్కువ ఉంటాయి. ఎక్కువ ఘర్షణలు పెట్టుకుంటూ ఉంటారు. వాళ్ళ ఆర్గ్యుమెంట్స్లో గెలవాలనుకుంటూ ఉంటారు. వాళ్ళు గెలవకపోతే చాలా ఫ్రస్ట్రేట్ అయిపోతారు. తమదే పైచేయిగా నిరూపించుకోవాలి అనుకుంటారు. వీళ్ళు ప్రశంసలు చాలా కోరుకుంటారు. అలాగే వాళ్ళు సానుభూతిని కూడా ఎక్కువ కోరుకుంటారు. తమ పైన సానుభూతి చూపించే వాళ్ళని, ప్రశంసించే వాళ్ళని వాళ్ళు చాలా మెచ్చుకుంటారు. వాళ్ళని దగ్గరకు తీసుకుంటారు, వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తారు. ఎవరైతే వాళ్ళని ప్రశంసించరో, పట్టించరో, గౌరవించలేకపోతున్నారో వాళ్ళని విరోధుల్లాగా చూస్తూ ఉంటారు. అదే హృదయం ఉంటే కనుక, ఇంకొంచెం ఎదగలిగితే కనుక వాదోపవాదాలకి దిగరు, వింటారు, ఎక్కువ వింటారు, తక్కువ మాట్లాడతారు. వ్యవహారంలో ఎంత అవసరమో అంతే కలిగించుకుంటారు. అనవసర వ్యవహారాల్లో కలిగించుకోకుండా తగినంతగా ఉంటూ ఒక పెద్ద మనిషి తరహాలో చక్కగా డిగ్నిఫైడ్గా వాళ్ళు జీవిస్తారు. బాధ్యతలను వాళ్ళు ఏమీ వదిలేసి పారిపోరు. అవసరమైన చోట నాకెందుకులే అనుకుని కూడా వెళ్ళిపోరు. అవసరమైన చోట ఉంటారు, అనవసరమైన చోట వాళ్ళు కలిగించుకోరు. వాళ్ళు చేసే పని చక్కగా బాధ్యతాయుతంగా చేస్తారు. ప్రశంసల కోసం వాళ్ళు చూడరు. తను సరిగా చేశానా లేదా అని చూసుకుంటూ తన పని బాగా జరిగితే సంతృప్తి అవుతూ చక్కగా ముందుకెళ్ళిపోతూ ఉంటారు. ఇంకో విషయం చూస్తే స్థూల బుద్ధి మాత్రమే వాడుతూ ఉంటే ఒక అన్హెల్తీ కాంపిటీషన్లోకి వెళ్తారు. కొంతమంది ఎదుటి వాళ్ళకంటే తాము ఎదగాలని నిరంతరం చూస్తూ ఉంటారు. అది వాళ్ళకి అవసరమా కాదా అని కాదు, ప్రతి చిన్న విషయంలో అతనికంటే నేను బాగుండాలి, లేదా ఆడవాళ్ళు కూడా వాళ్ళకంటే నా నా ఇల్లు బాగుండాలి, నగలు బాగుండాలి, ఏదైనా సరే ప్రతి చిన్నదానికి కాంపిటీషన్ ఫీల్ అవుతూ, అది నెరవేరకపోతే మళ్ళీ ఘర్షణ ఫీల్ అవుతూ, అశాంతి అవుతూ, లేనిపోని మానసిక ఒత్తిడికి లోనవుతూ, ఒక విధంగా నలుగురిలో కలవలేకుండా ఎంతసేపు వేరే వాడిని పరిశీలించుకుంటూ తమ వైపు తాము చూసుకోవడం మానేసి తమ జీవితంలో ఎదుగుదలను కూడా కోల్పోతుంటారు.
అదే సూక్ష్మంగా ఆలోచించగలిగితే ఆ రకమైన కాంపిటీషన్ కాకుండా తమకు తామే కాంపిటేటివ్గా ఫీల్ అవుతారు. నాకు జీవితంలో ఏది కావాలి, ఎలా ఉంటే నేను సుఖపడతాను, నా కుటుంబంలో వాళ్ళకి ఏం కావాలి, ఇంకా నేను ఏదైనా ఎదగలనా, ఇంకేదైనా నేర్చుకోగలనా అని మ్యాక్సిమం వాళ్ళు ఎదగటానికి చూస్తూ ప్రతి స్థాయిలో వాళ్ళు తృప్తిని అనుభవిస్తూ ఆ జీవితంలో ఒక్కొక్క మెట్టు అంచెలంచెలుగా ఆత్మవిశ్వాసంతో ఎదగటానికి ప్రయత్నం చేస్తారు. తమ యొక్క విజయానికి తామే సంతృప్తి అవుతూ వేరే వాళ్ళ వైపు చూడటం అనేది చాలా తక్కువగా పెట్టుకొని తమ అభివృద్ధి కోసం తాము పాటుపడుతూ ఉంటారు. ఈ క్రమంలో ఎవరితోటి వాళ్ళ ఘర్షణ ఉండదు. అనవసరంగా వాళ్ళు జలసీ పోవటం కానీ లేదా ఒత్తిడికి లోనవటం కానీ ఏముండదు. తాము సుఖంగా ఉంటారు. వేరే వాళ్ళు కూడా ఎదుగుతూ ఉంటే ప్రశంసిస్తారు, మెచ్చుకుంటారు, సంతోషిస్తారు. ఇక స్థూల బుద్ధి కలవాళ్ళు ఎవరితోటి కలవలేరు. వాళ్ళు ప్రతిదానికి లెక్కలేస్తారు. కాలిక్యులేటింగ్ మెంటాలిటీతో ఉంటారు కాబట్టి తమకంటే గొప్ప వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయటానికి, లేదా తమకు ఎవరైనా లాభం చేస్తారా, తమకు పనికొచ్చేవాళ్ళు, తమ మాట వినేవాళ్ళు, తమల్ని పొగిడేవాళ్ళు, తమ దగ్గర వినయ విధేయతలతో ఉండేవాళ్ళు, తక్కువ స్థాయి వాళ్ళు కూడా తను ఏదంటే చెప్తే విని అణిగి మణిగి ఉండేవాళ్ళతోటి వాళ్ళు సర్కిల్ మెయింటైన్ చేసుకోవటం, ఈ రకంగా నా స్థాయికి తగ్గవాళ్ళ కాదా అని ప్రతిదానికి ఒక సహాయం చేసినా లేదా ఒక ఫంక్షన్కి పిలిచినా దేనికైనా కూడా లెక్కల్లోనే ఉంటారు. ఇచ్చిపుచ్చుకోవడంలో కూడా లెక్కలతో ఉంటారు. వాళ్ళు ఎంత ఇచ్చారు, నేను ఎంత ఇవ్వాలి, వాళ్ళు ఎలాంటి సాయం చేశారు, నేను చెయ్యొచ్చా అక్కర్లేదా, ఎదుటి వాడి నుంచి వస్తుందా లేదా అని చూసుకుని చేస్తారు తప్పితే వచ్చినా రాకపోయినా నా అంతటి నేను చేద్దామని వాళ్ళు అనుకోరు. అదే హృదయం తయారైతే కనుక హృదయపూర్వకంగా ప్రవర్తించే వాళ్ళు ఈ రకంగా లెక్కలు వేసుకోరు. ఎదుటి వాళ్ళు మాకు ఏమిస్తున్నారు అని చూడరు. తాము చేయగలిగింది చక్కగా చేసుకుంటూ హెల్ప్ చేసేవాళ్ళలాగా ఉంటూ అందరి అభిమానాన్ని కూడా పొందుతూ ఉంటారు. వీళ్ళందరితో కూడా కలిసిమెలిసి ఉంటారు. ఎందుకంటే సింపుల్ మైండ్ కాబట్టి ప్రతి ఒక్కరితోటి స్నేహభావంతో ఉంటారు, మంచితనంతో ఉంటారు కాబట్టి మంచితనంతో ఉంటారు. అందుచేత వాళ్ళకి పెద్ద చిన్న అని కాకుండా ప్రతి ఒక్కరూ వీరు మా వాళ్ళు అనిపించుకునేలాగా అందరి తలనాలుకలాగా అందరిలో మంచి గుర్తింపు పొంది ఉంటారు. అందరిలో మంచి గుర్తింపుని పొందగలుగుతారు. ఇక స్థూల బుద్ధి కలవాళ్ళు కొన్ని మంచి పనులు చేస్తారు. వాళ్ళకి డబ్బులు ఉంటాయి, తెలివి ఉంటుంది కాబట్టి గొప్ప కార్యాలు చేయొచ్చు, సహాయాలు చేయొచ్చు. అయినప్పటికీ అది నిరభిమానంగా కాకుండా అహంకారంలాగా తయారవుతుంది. నా అంత గొప్పవాడు లేరు, నా అంత దాన ధర్మాలు ఎవరు కూడా చేయలేదు అని దాన్ని అహంకారంగా మార్చుకోవడంతో ఎంతసేపు ఎదుటి వాళ్ళ యొక్క ప్రశంసలు, గౌరవాన్ని కోరుకుంటూ, అవి దొరక్కపోతే వాళ్ళ శత్రువుల్లా భావిస్తూ, ఆ అభిమానాన్ని పొందలేక కూడా రెస్ట్లెస్గా ఫీల్ అవుతూ అక్కడ కూడా జీవితంలో సుఖాన్ని కోల్పోతూ ఉంటారు. అదే హృదయం ఎదిగి ఉంటే గనక వాళ్ళు కూడా గొప్ప కార్యాలు చేసినా చేసిన దానికి వాళ్ళు భగవంతుడి దయ వలన చేస్తున్నాము, భగవంతుడి అనుగ్రహం అండి, ఆయన చేయిస్తున్నారు, నాదేముంది అని, ఆ పుణ్యం ఎక్కడికి పోదు కదా, చేసిన పుణ్యం మన వెనకే ఉంటుంది అనుకుంటూ ప్రతిఫలాపేక్ష లేకుండా మంచి పనులు చేసుకుంటూ వెళ్ళిపోతారు. అందుచేత అనేక విషయాల్లో మనం చూస్తే స్థూల బుద్ధిని వాడటం అనేది మానవత్వానికి మంచిది కాదు. హృదయాన్ని కొంచెం విశాలంగా చేసుకుని ఆ సూక్ష్మమైన చక్కటి భావాలు మనలో డెవలప్ చేసుకుని వ్యవహరిస్తుంటే మనం సుఖపడతాం, సమాజంలో అందరికీ సుఖాన్ని ఇచ్చిన వాళ్ళం అవుతాం. భగవంతుడికి కూడా ఏం కావాలి? సచ్చే దిల్సే సాహెబ్ రాజీ అంటారు. భగవంతుడికి కావాల్సింది కూడా తెలివితేటలు కాదు, భగవంతుడికి కావాల్సింది కూడా మంచి మనసు, ఆ ప్రేమగల మనసు. కాబట్టి హృదయము అనేది మెదడు కంటే అన్ని విధాలా కూడా గొప్పదే. ప్రతి మనిషికి మెదడు కావాలి, హృదయము కూడా కావాలి. ఎందుకంటే మనం అనేక పనులు స్థూలమైన ఆలోచనలతోటి చేస్తాం. మన ఇంట్లో పనులు, ఆఫీస్ పనులు, ఇంకేదైనా మెకానికల్గా చేసే వర్క్ చాలా ఉంటుంది ప్రతిరోజు కూడా. ఈ మెకానికల్గా చేసే పనులు వేరే ఉంటాయి, హృదయంతో చేసే పనులు వేరే ఉంటాయి. హృదయపూర్వకంగా వ్యవహరించాల్సింది మనుషులతోటి. కాబట్టి మనుషులతో ప్రవర్తించేటప్పుడు వస్తువులతో ప్రవర్తించినట్టు, మెషిన్స్తో ప్రవర్తించినట్లు మనము ప్రవర్తించకూడదు. ఈ విషయాన్ని గ్రహిస్తే అందరూ చాలా గొప్పవాళ్ళగా మారుతారు.